అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Telangana రాష్ట్రం ఏర్పడి 11 ఏళ్ల పొద్దయితుంది. మన రాష్ట్రం మనకి ఏర్పడ్డది, ఏర్పాటు చేసుకున్నాం. ఎందరో బిడ్డల ప్రాణ త్యాగాల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అమరవీరుల త్యాగాలతోని పాటు kcr ఒక శక్తిగా ముందుండి నడిపిండ్రు తెలంగాణ ఉద్యమాన్ని. మలిదశ తొలిదశ ఉద్యమాలు తెలంగాణ రాష్ట్రం సాకారం అయ్యేటట్లు చేసినాయి. 60 ఏళ్ల పాలన గోసపుచ్చుకున్నది తప్ప మన ఏనాడు ఎగురుపెట్టేటట్టు చేయలే తెలంగాణ రాష్ట్రాన్ని. ఎప్పుడూ ఒక తక్కువ అంచనాతోని చూడడం, ఒక బానిసత్వంగా చూడడం, బానిసల్లాగా చూడడం. 60 ఏళ్ల పాటు బానిసత్వంలో మగ్గిపోయింది తెలంగాణ రాష్ట్రం. పోయిన 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రం వైపు కన్నెత్తేతందుకు చూడలే, కన్నెత్తి చూడలే. ఎవరినైతే కరకట్టదాకా కట్టు బట్టలతోని ఉరికిచ్చినామో వాళ్ళు కన్నెత్తి చూడలే తెలంగాణ రాష్ట్రం వైపు. ఎందుకంటే తెలంగాణ కోసం కొట్లాడి పోరాటం చేసిన వాళ్ళు అధికారంలో ఉండే, తెలంగాణ కోసం ఎందాకైనా సరే పేగులు దిగేదాకా కొట్లాడతామనేటోళ్ళు అధికారంలో ఉండే. ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అని అనుకున్నా నాకేం పరకపడది, కాకపోతే ఇది మాత్రం వాస్తవం. ఇలా ఏమైంది, రేవంత్ రెడ్డి సార్ వచ్చి రాగానే కరకట్ట దాకా ఉరికిచ్చిన వాళ్ళు మళ్ళా ఆ కరకట్ట దాటి మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో అడుగు పెట్టాలని చూస్తా ఉన్నారు. అడుగు పెట్టుండ్రు, తప్పేం లేదు. ఆనాటి నుంచి ఈనాడు దాకా ఇక్కడ వలసలు వచ్చి బతికిన వాళ్ళు కానీ, హైదరాబాద్లో స్థిరపడ్డోళ్ళని కానీ ఎవరిని పంపించలే తెలంగాణ రాష్ట్రం నుంచి. సంక్రాంతికి చూడండి మీరు, ఆంధ్రాలో ఎక్కువ జరుగుతుంది, తెలంగాణలో తక్కువ జరుగుతుంది సంక్రాంతి పండుగ. రోడ్లన్నీ ఖాళీగా ఉంటాయి, ట్రాఫిక్ మొత్తం ఏమీ లేకుండా నిర్మానుష్యంగా ఉన్నదా తెలంగాణలో హైదరాబాద్ ప్రాంతం అన్నట్లు అనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ మహానగరంలో పని దినాలలో ఆఫీస్కు ఒక 10 నిమిషాల తొవ్వకు ఒక అర్ధ గంట పడుతుంది, లేకపోతే గంట పడుతుంది. కానీ ఈ సంక్రాంతి సెలవులల్లా ఒక 2 నిమిషాలలో 10 నిమిషాల తొవ్వని చేరుకోవచ్చు. అంటే అంత ఖాళీ అయితే ఈ రోడ్లన్నీ, అంతగానం జనాలు ఇక్కడ ఉన్నారు ఆంధ్ర జనాలను చెప్పడానికి నేను ఎగ్జాంపుల్ చెప్పిన. అంటే ఉండద్దా అని అంటారేమో, అట్లా కాదు, నేను ఎగ్జాంపుల్ మాత్రమే చెప్పిన. సంక్రాంతి పండగకు హైదరాబాద్ మొత్తం ఖాళీ అవుతుంది. ఏ ఇల్లు చూసినా తాళాలే కనబడతాయి, ఎక్కడ చూసినా తాళాలే కనబడతాయి, సడకులు మొత్తం ఖాళీ ఖాళీ కనబడతాయి. ఇక అట్లా మరి తెలంగాణలో బతకద్దు ఉండద్దు అని అంటే ఎప్పటికీ ఖాళీగానే ఉంటుంది. మరి వలసలు వచ్చిండ్రు, బతికిండ్రు, ఉండని ఎవరిని ఎల్లగొట్టడానికి లేదు. హక్కులు మాత్రమే విభజించబడ్డాయి. అక్కడోళ్ళు ఇక్కడ బతకదు, ఇక్కడోళ్ళు అక్కడ బతకదు. కానీ ఇక్కడోళ్ళు అక్కడ తక్కువ తెలంగాణ వాళ్ళు ఏపీలో, కానీ హైదరాబాద్లో ఎక్కువ ఏపీ ప్రజలు ఎక్కువ కాదు, ఇంకా ఎట్లా చెప్పాలో తెలియదు. అయితే కరకట్టదాకా ఎవరినైతే ఉరికిచ్చినమో ఇవాళ వాళ్ళు మళ్ళా తెలంగాణ రాష్ట్రం మీద కన్నేసినట్లే కొడతా ఉన్నది ఒక రకంగా చెప్పాలంటే.
ఏ విధంగా కన్నేసిండ్రు అని అంటారా? తెలంగాణలో రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారి శిష్యుడైన రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే, ఆయన శిష్యుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి కాగానే ఎక్కడ లేని ఆశలన్నీ పుట్టుకొచ్చినాయి తెలంగాణ రాష్ట్రం మీద చంద్రబాబు నాయుడికి. ఇక మన దురదృష్టమో అదృష్టమో అప్పుడు జగనే అధికారంలో ఉండేది, మన దురదృష్టమో అదృష్టమో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిండు. వచ్చి రాగానే అక్క సెల్లబోసుడు. అంతకుముందే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పడడాన్ని వీళ్ళు జీర్ణించుకోలేక అక్కసు వెళ్ళబోసుకుంటూ వస్తానే ఉన్నారు. ఇలా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి 11 ఏళ్ల పొద్దయింది. భారతదేశ చిత్రపటంలో ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. ఇట్లా ఒక చీలిక కనబడుతుంది ఏపీకి తెలంగాణ. ఇలా మరి 11 ఏళ్ల కింద నాటి ఫోటో తీసుకొచ్చి నారా లోకేష్కు ఆ పివిఎన్ మాధవన్ ఏపీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు బహుకరించిండా? 11 ఏళ్ల నాటి స్పెషల్ ఫోటో కోసం వెతికిండా? ఎట్లా కలుపుతారు ఇండ్లా? ఎట్లా విలీనం చేయాలని చూస్తున్నారు? నిజంగా ఇది అనుకోకుండా జరిగిందా? అనుకోవడానికి ఉన్నదా? ఈడ అనుకోకుండా జరిగింది. సరే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఓ 6 నెలలు అవుతుంది, ఓ ఏడాది అవుతుంది, పోనీ పోనీ ఇక ఓని ఓ 2 ఏళ్ళు వేసుకోండి అంటే అది వేరు. ఈడ 11 ఏళ్ల పొద్దు అవుతుంది తెలంగాణ రాష్ట్రం ఏర్పడి. 11 ఏళ్ల ఫోటో కిందటి ఫోటో లెంకులాడి లెంకులాడి దొరకబట్టి లేకపోతే విభజించబడి ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని కలిపి ఇచ్చిర్రా, కావాల్సుకొని ఇచ్చిర్రా? ఎట్లా అక్కడ నారా లోకేష్కి కానీ చంద్రబాబు నాయుడుకి కానీ టీడీపీ నాయకులకు కానీ మింగుడు పడతలేదు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం. ఇక్కడ కాంగ్రెస్ నాయకులకు బీజేపీ నాయకులకు కూడా మింగుడు పడతలేదు. సందు దొరికితే తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రాలో కలిపేయాలని చూస్తా ఉన్నారు. తెలంగాణ ఈ కుట్రలన్నీ అందుకే కదా పోతిరెడ్డిపాడుతో అన్ని నీళ్ళు ఎత్తుకొని పోయినరు. ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టు కట్టి తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు లేకుండా చేయాలని చూస్తా ఉన్నారు. ఏదో కుట్ర జరుగుతున్నదొల్లా, ఏదో కుట్ర జరుగుతా ఉన్నది తెలంగాణ రాష్ట్రం మీద. ఆ కుట్రను పసిగట్టేటోళ్ళు పసిగడతా ఉన్నారు. పసిగట్టేటోళ్ళు మొత్తుకుంటే ఏం మాట్లాడతారు? వీళ్ళ అధికారం కోల్పోయినరు బీఆర్ఎస్ నాయకులు, అందుకనే మళ్ళా తెలంగాణ నినాదాన్ని లేపుతున్నారు. తెలంగాణ వాదము ఆంధ్రవాదం లేపాలని చూస్తా ఉన్నారు. వాళ్ళ అధికారం కోల్పోయినప్పుడల్లా కొత్త పలుకులు మాట్లాడినాయి కదా చిలక పలుకులు. వాళ్ళ అధికారం కోల్పోయినప్పుడల్లా తెలంగాణ ఆంధ్ర నినాదం ఎత్తుకొని అధికారంలోకి రావడానికి చూస్తారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా ఇక్కడోళ్ళు. ఇలా చేస్తున్న కుట్ర ఇది, పండుతున్న పన్నాగాలు ఇవి. ఒకవేళ ఇది తప్పిదారి జరిగి ఉంటే పివిఎన్ మాధవన్ కానీ nara lokesh కానీ వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లలోనా లేకపోతే దేని పరంగానైనా వాళ్ళు ఇది అనుకోకుండా జరిగిందని సంజాయిషి చెప్పాలి కదా. అదేది ఇంతవరకు జరగలే. దీన్ని ఎందుకు పెద్ద భూతద్దంలో పెట్టి చూస్తారంటే ఇది భూతద్దంలో పెట్టి చూడాల్సిన అంశం కాదు, భూతద్దంలో పెట్టకుండా పెద్దగానే కనబడతాను రా బాబు. ఘోరం ఇది పరిస్థితి. చూడుర్రి ఈ చిత్రపటము, ఈడ ఏపీ ఉంటుంది కదా నొల్లా, ఏపీ కింద తెలంగాణ ఉంటుంది, రెండు రాష్ట్రాలు విడిపోయి ఉంటాయి.
ఈ రెండు రాష్ట్రాలు విడిపోయి ఉంటాయి. ఇక్కడ ఈ రెండు రాష్ట్రాలు విడిపోయే దాంట్లో లేదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ అని ఇచ్చుకుర్రు. ఆ పటంలో మొత్తం ఆంధ్రప్రదేశ్ అని ఇచ్చుకుర్రు. ఎందుకు తెలంగాణ మీద అంత వివక్ష మీ బీజేపీ నాయకులకు, మీ టీడీపీ నాయకులకు? సరే, కొంటపోయిన ఆయన ఇచ్చిండు, వీళ్ళకు వివక్ష ఉందనుకున్నాం, వీళ్ళకు కూడా వివక్ష ఉన్నది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అహంకార పూరితమే, వీళ్ళకి ఎప్పటికీ అహంకారంగానే కనబడుతుంది అది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం మీద ఎప్పుడూ అక్కసు వెళ్ళగక్కుతానే ఉంటారు. మరి అనుకోకుండా జరిగిందని చెప్పేసి ఓ ముక్క చెప్పచ్చు కదా. అంటే దీంట్లో మతలాబేంది? రానున్న కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రాలో విలీనం చేస్తామనే ఆలోచనలు ఉన్నాయా? అందుకే హింటిస్తుండ్రా? ఇటు జగ్గారెడ్డి మాట్లాడతాడు, కాంగ్రెస్ నాయకుడు ఏం మాట్లాడతాడు? ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినట్టు చేసి kcr గొప్ప గొప్ప పదవులు అనుభవించిండు. ఇక తెలంగాణ రాష్ట్రం లేకముందు ఆయనకు గొప్ప పదవులు లేవు, మంత్రి పదవులు లేవు, స్పీకర్ పదవులు లేవు, డిప్యూటీ స్పీకర్ పదవులు లేవు, ఏమీ లేవు కదా. తృణప్రాయంగా పదవులను పేచుక పుల్ల లెక్క ఇసిరి పారేసి వచ్చిర్రు. మీ లెక్క పెదవులు మూసుకొని కూసోలే. ఇక్కడ ఓన్గా మాట్లాడుతుర్రు అనకుర్రి, ఇక్కడ ఓన్ చేసుకొని మాట్లాడుతుందని అనకుర్రి. నేను కాదు మాట్లాడేది, ఇలా యావత్ తెలంగాణ సమాజం మాట్లాడుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేయాలని చూసినా అస్సలు సహించది తెలంగాణ గడ్డ. పౌరుషమున్న ఏ బిడ్డ సహించది. అంతో కొంత ఉద్యమంలో పాల్గొనొచ్చినోళ్ళం, అంతో కొంత జై తెలంగాణ నినాదాలు చేసి మా వంతు గొంతుక వినిపించినోళ్ళం. తెలంగాణ స్వరాష్ట్ర సాధనలో మలిదశ ఉద్యమంలో ఊకోదు కదా గొంతు, కొట్లాడిన పానం కదా. నిజమల్లా వీళ్ళు ఇన్ని కుట్రలు ఎందుకు చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రం మీద? నిన్న ఇవాళ ఏర్పడ్డాది తెలంగాణ రాష్ట్రం. ఓర్వలేక బుడిబుడి అడుగులేస్తున్న తెలంగాణ రాష్ట్రం మీద ఎన్నో విధాలుగా బురదలే ప్రయత్నాలు చేసిండ్రు కాదు. తెలంగాణ రాష్ట్రం ఆగం పట్టియాలని చూసిండ్రు కాదు. ఇలా 11 ఏళ్ల పొద్దైన తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశ చిత్రపటంలో లేకుండా చేస్తారు. ఎవరిచ్చిర్రు మీకు హక్కు? ఇది ఈ పివిఎన్ మాధవను ఏదైతే ఫోటో బహుకరించిందో భారత సాంస్కృతిక వైభవం అని చెప్పేసి, ఈ వైభవంలో మన ఆంధ్ర పటం ఇచ్చిండ్రు, తెలంగాణ పటం లేకుండా చేసిండ్రు. అందుకే అంటున్నా, తెలంగాణ మీద నీడలు కమ్ముకుంటా ఉన్నాయి. టీడీపీ నీడలు, కాంగ్రెస్ నీడలు, బీజేపీ నీడలు ఆల్రెడీ టీడీపీ హ్యాండ్ ఓవర్లకు పోయినాయని తెలంగాణ సమాజం అనుకుంటున్నది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు బాబు చేతులకు పోయినాయి. రామచంద్రరావును బీజేపీ అధ్యక్షునిగా నియమించినప్పుడే బీజేపీ పగ్గాలు చంద్రబాబు నాయుడుకి అప్పజెప్పిండు మోడీ అనే ముచ్చట్లయితే తెర మీదకి వచ్చినాయి. అన్ఎక్స్పెక్టెడ్ నేమ్ కదా నొల్లా. బీసీలకి ఇద్దరు బీసీలకి ఇద్దరని మాట్లాడినప్పుడు రాబోయే ఎన్నికలలో కూటమి పోటీ చేస్తుందనే అంశాలు కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటుర్రు ఈ మూడేళ్లల్లా?
ఏం తలుసుకున్నారు? ఎందుకు తెలంగాణ రాష్ట్రం మీద మీ పగ చల్లారతలేదు? మేమేమన్నా పాపం చేసినామా? మీరు కదా 1200 బిడ్డల మంది ప్రాణ త్యాగాలను పొట్టన పెట్టుకున్నారు, ప్రాణాలను పొట్టన పెట్టుకున్నారు. మేమేమైనా మీకు అన్యాయం చేసినాం? ఆనాటి నుంచి ఈనాడు దాకా తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసుకుంటా పోతానే ఉన్నారు కదా మీరు. నీళ్లు, నిధులు, నియామకాలు. ఇలా మన రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక నీళ్ళేమో ఏపీకి ఇస్తాను, నిధులేమో ఢిల్లీకి పోతానే, నియామకాలేమో వాళ్ళ తొత్తుల్లాగా వ్యవహరించేటోళ్ళకు పోతానే. గ్రూప్ 1 చూడలే మనం. ఆ సెంటర్ 18, 19లో అందరు వాళ్ళే. ఎందుకు వచ్చినాయి ర్యాంకులో తెలియదు, ఇక వాయిదా పడ్డది ఆ ఘనకార్యం చేయబట్టి. ఇది కథ. మొత్తం మీద తెలంగాణ మీద కుట్ర జరుగుతూ ఉన్నది. ఏపీ నీడలు మళ్ళా గంపుకుంటా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ ప్రజలు తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. ఇదే కనుక వీళ్ళు కావాల్సుకొని చేసినట్లయితే రేపటి వరకు ఎటువంటి రిప్లై ఇవ్వకపోతే, రైట్, MR media Telangana ఛానల్ని ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. శనార్థి, జై తెలంగాణ.